Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. రేపటి రోజున బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అలాగే ఈరోజు మనకి ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. రేపటి రోజున పశ్చిమ మధ్య దాన్ని ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఇంకా పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే బంగాళాఖాతంలో మరో తుఫాను ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. రేపటి రోజున అంటే సెప్టెంబర్ 5వ తేదీన బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి వచ్చే 2 రోజుల్లో ఇది బలపడి తుఫానుగా బలపడే అవకాశాలు ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అల్పపీడనం తుఫాన్గా మారిన తర్వాత ఇది ఉత్తరాంధ్ర అంటే విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల నుంచి ఒడిశా రాష్ట్రం మీదుగా తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ఇక ముఖ్యంగా ఏపీలో దీని ప్రభావంతో వచ్చే 3 రోజుల పాటు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, ఉరుములు మెరుపులతో పాటు అక్కడక్కడ పిడుగులు కురిసి పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ, కాకినాడ, ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి వర్షం కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది. అలాగే పల్నాడు, బాపట్ల, గుంటూరు, అన్నమయ్య, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది.